మత్స్య యంత్ర స్థాపన వల్ల కలిగే అమోఘమైన వాస్తు ఫలితాలు. గృహానికి వాస్తు సరిచేయుటకు వీలుకానప్పుడు, దోషప్రభావం బారినపడి ఇబ్బందులు పడుచున్నప్పుడు ఈ విధంగా నివారించుకోవచ్చు. అత్యంత మహిమాన్వితం గలది మత్స్య యంత్రం. శ్రీమహావిష్ణువు దశావతారాల్లో మొదటి అవతారమే మత్స్యావతారం. విష్ణువు వేదాలను రక్షించడానికి అవతరించిన అవతారమే మత్స్యావతారం. ఆ తర్వాత కాలంలో వేదాలని కాపాడిన మత్స్యానికి ప్రతీకగా రూపొందించబడినదే మత్స్యయంత్రం. మయబ్రహ్మచే నిర్మించబడి వాస్తుదోష నివారణ కొరకు మత్స్యయంత్రంను తయారు చేయడం జరిగింది అని అధర్వణ వేదములో చెప్పబడింది. సమస్త వాస్తు దోషాలను నివారించే శక్తిని కలిగి మానవులకు ఉపయోగకరమైన శుభ ఫలితాలు ఇస్తుంది. మత్స్యయంత్రము ఎక్కడైతే భూ స్థాపితం చేస్తారో ఆ ఇంట్లో సమస్త వాస్తు దోషాలను తొలగించి ఇంటికి రక్షణగా నిలిచి ఇంట్లో నివసించే వ్యక్తులకు మేలు కలిగిస్తూ ఉంటుంది. మత్స్య యంత్రం అనేది నేటిది కాదు, వేద కాలం నుండే నిర్మించబడిన మత్స్యయంత్రము ఎంతో మహిమాన్వితమైనది. గృహంలోని వాస్తు దోష నివారణలకు, శల్యవాస్తుకు, ఇతర దోష నివారణలకు ఇది ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది. శల్య దోషం అంటే ఏమిటి? శల్య దోషం అనగా మనము నివసించే ఇంటి స్థలం భూమి క్రింది భాగంలో ఉండే దోషాలు. అంటే ఎముకలు, పుర్రెలు, వెంట్రుకలు, పెంకులు మొదలగునవి భూమిలో ఉంటే వాటిని శల్య దోషంగా పరిగణిస్తారు. ఇలాంటి ప్రాంతంలోనూ పరిసర ప్రాంతంలో ఉండటం వలన అనేక సమస్యలు ఉత్పన్నమవుతాయి. మనం వాస్తు శాస్త్ర ప్రకారం శల్యదోషం లేకుండా ఇల్లు కట్టుకోవాలి అంటే మన ఇంటి స్థలం మొత్తం ఒక పురుష ప్రమాణం అనగా 6 ఫీట్ల లోతుగా పాత మట్టిని మొత్తం తీసివేసి అక్కడ శంకుస్థాపన పూజ చేసి అక్కడి నుండి కట్టడం ప్రారంభించాలి. పునాదిలో పాత మట్టిని అస్సలు వాడకూడదు. మనం ఇల్లు కట్టకముందు, కొనకముందు ఆ స్థలం ఎలా ఉండేదో ఎవరికి తెలియదు. అక్కడ పొలాలో లేదా పాడు పడ్డపెంట స్థలమో, శ్మశానము ఎలా ఉందో ఎవరికి తెలియదు. ప్రస్తుత కాలంలో కొన్ని ఇండ్లు, అపార్ట్మెంట్స్ కట్టేవారు ఈ నియమం తెలియక అనేక కష్టాలు పడుతున్నారు. వాస్తు చూపించే ఇల్లు కట్టాము అయినా ఇబ్బందులు వస్తున్నాయి అని వాపోతుంటారు. దానికి కారణం శల్యదోషం అయి ఉండవచ్చు. ఇలాంటి విషయాలకు పంచలోహ మత్స్యయంత్రం భూ దోషాలను సైతం నివారిస్తుంది. యంత్రం భూస్థాపితం చేయడం వల్ల మయ బ్రహ్మచే మహిమగల బీజాక్షర మంత్ర సమన్వయంచే ప్రత్యేకించి తయారు చేయబడినది. ఈ యంత్రము భూస్థాపితం చేయడం వలన అనేక రకాల వాస్తు దోష నివారణలకు కలిగిస్తుంది. నూతన గృహ నిర్మాణ సమయంలో కాని పాత గృహములలో ఉన్న వాస్తు దోష నివారణలకు మరియు భూమిలో ఉండే శల్య దోష నివారణలకు మరియు కాస్మిక్ ఎనర్జీ ఇంటిపై ప్రసరింపజేయుట కొరకు, ఇతర అనేక ప్రయోజనాలను పొందుట కొరకు దీనిని ఇంటిలో, వ్యాపార సంస్థలలో 4 దిశలలోని గోడలోపల స్థాపితం చేయడం జరుగుతుంది.
ఈ పద్ధతి అసలైన శాస్త్ర పద్ధతి. దీనివలన పూర్ణమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ యంత్రంలో ఉండే బీజాక్షరాలలో ఏ అక్షరం ఎటు ఉండాలనేది ప్రధానాంశం. ఇష్టం వచ్చినట్లు పెట్టకూడదు. ఫ్రేమ్ కట్టించి గోడకు తగిలించిన ఈశాన్య మూలలో ఒక పాత్రలో నీరును పోసి అందులో ఈ యంత్రాన్ని పెట్టి పూజించడం వలన చెప్పుకోతగ్గ ఫలితాలను ఇవ్వదు. ఇది గమనించాలి. వేదకాలం నుండి తరతరాలుగా మన వరకు ఇది ప్రామాణికంగానే తీసుకోబడుతుంది. నాటి నుండి నేటి వరకు అనేక కొత్త, పాత గృహాలయందు, దేవాలయాలయందు, వ్యాపార సంస్థలయందు, కర్మాగారములందు, వాహనాలయందు, వ్యవసాయ క్షేత్రాలలో ఉపయోగిస్తూ అద్భుతమైన ఫలితాలను పొందుతున్నారు. యంత్రరాజంగా పేరు. మత్స్యయంత్రము సమస్త వాస్తు దోష నివారణలు తొలగించే యంత్రరాజంగా పేరు పొందినది. ఈ యంత్రాన్ని తయారు చేయుటకు రాగి రేకుపై 5x5 అంగుళ ప్రమాణంలో బీజాక్షరాలతో యంత్రాన్ని శాస్త్రానుసారంగా దైవజ్ఞుల చేత తయారు చేయించి, ముహూర్త సమయంలో యంత్ర సంస్కారము విధి విధానంగా ప్రాణప్రతిష్ఠాదులు జరిపించి యంత్ర పూజ, జపాదులు చేయవలెను. ఈ యంత్రాన్ని శక్తివంతంగా చేయడానికి విధి విధానాలలో మిగిలిన యంత్రాల కంటే కొంత ఎక్కువగానే పద్ధతులను తెలియజేయబడింది. కాబట్టి ఇది నిష్ఠతో నిర్వహించవలసి ఉంటుంది. దీక్షతో యంత్రాన్ని పూర్తి చేసిన తర్వాత యంత్ర ప్రాణప్రతిష్ఠ మంత్రాన్ని శాస్త్ర సూచనల ప్రకారం 1,00,000 సార్లు మత్స్యగాయత్రి మంత్రమును జపించాలి. ఆ తర్వాత నవధాన్యాలతో అభిషేకించి స్వచ్ఛ జలం, పంచామృతంతో అభిషేకించాలి. గాయత్రి మంత్రాన్ని 10,000 సార్లు జపించాలి. పూజ జపాదులు నిర్వహించిన తర్వాత చివరి రోజు హోమం కూడా నిర్వహించాలి. హోమానికి మూల మంత్రంతో ఆవు నెయ్యి, నల్ల నువ్వులు, బిల్వపత్రములతో 10,000 జపసంఖ్యతో హోమం చేయాలి. ఉపాసకుడైన సాధకుడు శాస్త్రోక్తంగా అన్నశాంతి గావించిన తర్వాతనే ఈ యంత్రం శక్తివంతమవుతుంది. ఈ శాస్త్రోక్త ప్రక్రియలు పూర్తి అయిన తర్వాత తారాబలం, చంద్రబలం కలిగిన ముహూర్తంలో యంత్రాన్ని గృహములోని నలుదిక్కులలో స్థాపించాల్సి ఉంటుంది. ఇది కొంచెం ఖర్చుతో కూడుకుని ఉంటుంది, కానీ ఫలితం అద్భుతంగా ఇస్తుంది. ఈశాన్య మూలలో ఒక యంత్రాన్ని స్థాపించుకోవచ్చును. యంత్ర స్థాపన చేసిన ఇండ్లలో సకల అరిష్టాలు తొలగి గృహ యజమానికి, కుటుంబ సభ్యులకు, అందులో నివసించే వారందరికీ సుఖ సంతోషాలను కలిగిస్తూ ఆయురారోగ్య, ఐశ్వర్య, భోగభాగ్యములు, ధనధాన్యాభివృద్ధి, కీర్తి ప్రతిష్టలను కలిగించే కల్పవృక్షం, కామధేనువులాగా శుభ ఫలితాలను ఇస్తుంది. మత్స్య యంత్ర స్థాపన వల్ల తొలిగే దోషాలు. వాస్తుశాస్త్రానికి అనుగుణంగా కట్టని ఇండ్లకు, గృహంలోని దోషాలు, దిశ సంబంధమైన దోషాలకు, వీధిపోటుకు, వీధిశూలలకు, ఆయుక్షీణమైన పాత గృహాలకు మరియు గ్రహదృష్టి, దైవదృష్టి, విప్రదృష్టి, నరదృష్టి, దుష్టశక్తుల దోషాలను, పరిసరాల దోషాలను నివారించి ఇంటిల్లిపాదికి రక్షణగా నిలుస్తుంది. రాగి లేదా పంచలోహాంతో తయారు చేసినటువంటి ఈ యంత్రం అత్యంత శక్తివంతమై శుభఫలితాలను ఇస్తుంది.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేస్తూ కామెంట్ చేసి ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.